Hema, Vijayalakshmi సొంత దస్తూరితో రాసింది ఏదీ లేదే. తన దస్తూరితో రాసింది ఏదైనా ఉందా?
నాకు తెలిసి ఏదీ లేదు. ఎందుకు?
ఉంటే కోర్టులో ఉన్న లెటర్ దస్తూరి విజయలక్ష్మిదేనా అని చెక్ చేసి చూడొచ్చు.
రాజా, ఇక్కడేం వెతుకుతున్నావు?
విజయలక్ష్మి హ్యాండ్ రైటింగ్ ఉన్న లెటర్ ఏదైనా దొరుకుతుందేమో చూస్తున్నాం.
దానికోసం నేను బాగా వెతికాను, ఒక్కటీ లేదు. ఏంటిది? ప్రియమైన విజయ్ని అమ్మ దీవించి రాయినది, నేనిక్కడ కులాసా. ఆహా, ఇదేమన్నా ఇందిరాగాంధీకి అమెరికా ప్రెసిడెంట్ రాసిన లెటరా? అమ్మ కూతురుకి రాసింది. అదేంటి దాన్ని జేబులో పెట్టుకుంటున్నావు? నాకేం అర్థం కావట్లేదు.
నీకెన్నో విషయాలు అర్థం కావులే. అర్థమై ఉంటే ఈ కేసు ఇలా ఉండేది కాదు.
రే చూడు,
ఎవరి బోసు, నటరాజు, శాంతిలు విజయలక్ష్మికి గ్రీటింగ్స్ పంపించారు?
ఒకవేళ వదిన ఫ్రెండ్స్ ఎవరైనా పంపించుండొచ్చుగా.
ఆ కజిన్ అంటే గుర్తొచ్చింది. విజయలక్ష్మి చనిపోయే ముందు తనకొక ఫోన్ వచ్చింది. తను ఇంట్లో లేదని చెప్పాను. ఎవరని అడిగితే కజిన్ అని చెప్పేసి పెట్టేశారు.
ఎప్పుడు, ఆ రోజా ముందు రోజా?
ముందు రోజు.
ఆ కళ్యాణ్ క్యారెక్టర్ ఎలాంటిది?
మన సుందరం అనే పార్ట్నర్, మంచి ఫ్రెండు. ఎందుకు అడుగుతున్నావు?
ఒక పార్ట్నర్ తప్పుకుంటే ఇంకో పార్ట్నర్కి లాభం కదా.
రే, ఏ రూట్లో వెళ్తున్నావురా?
ఏం లేదు, వదిలే.
సరే, ఈ కేసు పూర్తయ్యేలాగా నాకు పిచ్చెక్కేట్టుంది.
ఏంటి బామ్మ కోర్టుకు రాలేదు?
ఏమిటి నన్ను బామ్మ అని పిలుస్తున్నాడు? వాడి కంటికి నేను బామ్మలా కనపడుతున్నానా?
నాకు లైఫ్లో ఒకే ఒక కోరికుంది, నువ్వు ఏదో ఒక పెద్ద కేసులో ఇరుక్కోవాలి.
ఏమిట్రా?
నీ తరఫు నేను ఫ్రీగా వాదించి నీకు ఏదో విధంగా ఉరిశిక్ష పడేలా చేస్తాను. వస్తా.
ఒరేయ్, నువ్వు బాగుపడవురా, బాగుపడవు. అయ్యో, కోర్టుకెళ్తుంటే ఇలా మాట్లాడతానేమిటి భగవంతుడా?
పొన్నూరు, ఇరవై ఐదు తొమ్మిది ఎనభై తొమ్మిది. ప్రియమైన అమ్మకు, విజయ రాయునది. నాకు మనసు సరిగా లేనందువల్ల వెంటనే లెటర్ రాయలేకపోతున్నాను. నా బావగారైన సుందరం నా దగ్గర తప్పుగా నడుచుకోవాలని ప్రయత్నిస్తున్నారు. నేను తెలివిగా తప్పించుకుంటూ వస్తున్నాను. ఇంట్లో ఉంటున్న ఒక్కొక్క నిమిషం నిప్పుల్లో నడుస్తున్నట్టుంటుంది. ఈ విషయంలో నువ్వేం దిగులు పడకు. సమయం చూసి నేనే నా భర్తకు చెప్పి బుద్ధొచ్చేట్టు చేస్తాను. ఈ విషయం మూర్తి అన్నయ్యకు చెప్పొద్దు, గొడవవుతుంది. ఇట్లు నీ కూతురు విజ్జి. ఈ లెటర్ విజయలక్ష్మి రాసిందేగా?
అవునండి.
ఇందులో ఉన్న సంతకం నీ కూతురు విజయలక్ష్మిదే అని నువ్వు ఖచ్చితంగా చెప్పగలవా?
ఏంటి సార్ ఇది? తల్లికి కూతురు సంతకం తెలీదా?
వెల్, ఈ లెటర్ ద్వారా సుందరానికి విజయలక్ష్మి మీద ఒక తప్పుడు ఆలోచన ఉందన్నది నిరూపించబడ్డది. మొదట్నుంచి తప్పుగా నడవడానికి ప్రయత్నించిన సుందరం సమయం దొరికిన వెంటనే విజయలక్ష్మిని బలాత్కారం చేశాడు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవ ఘర్షణలో విజయలక్ష్మిని హత్య చేశాడు. నిజం ఎక్కడ బయటపడుతుందో అన్న భయంతో హత్యను ఆత్మహత్యగా మార్చడం కోసం శవం మీద కిరోసిన్ పోసి కాల్చాడు. ఇది సుందరం చేసిన హత్య అని చెప్పడానికి ఇంతకన్నా సాక్ష్యాలు ఆధారాలు అవసరం లేదు your honour. Mister Raja,
ఆ లెటర్ ఇవ్వు.
ఇది కొంచెం చూడండి. ఈ లెటర్ మీరు రాసిందేగా?
అవునండి.
కొంచెం చదువుతారా? చదవండి.
ఏలూరు, పది పది ఎనభై తొమ్మిది.
పది పది ఎనభై తొమ్మిది. చదువు.
ప్రియమైన విజ్జికి అమ్మ దీవించి వ్రాయినది. ఇక్కడ అంతా క్షేమం. మురళికి పెళ్లి సంబంధం చూశాం. మధ్యతరగతి వాళ్లే. నువ్వు
ఆగండి ఆగండి, ఆ లాస్ట్ లైన్ మాత్రం చదవండి.
నీ మొగుణ్ణి అడిగినట్టు చెప్పు. పెద్దల్లుడు సుందరాన్ని, సావిత్రిని మరీ మరీ అడిగినట్టు చెప్పు. ఇంతే సంగతులు. ప్రేమతో మీ అమ్మ జానకి.
మీరు రాసిందేగా? పది పది ఎనభై తొమ్మిది. ఇది మీ అమ్మాయి విజయలక్ష్మి రాసిన లెటరేగా? అందులో తేదీ ఏముంది?
ఇరవై ఐదు తొమ్మిది ఎనభై తొమ్మిది.
అప్పుడు రెండు లెటర్స్ మధ్య పదిహేను రోజులు వ్యత్యాసం ఉంది. మీ కూతురు రాసిన లెటర్ వచ్చిన తర్వాత మీరు ఈ లెటర్ రాశారు. అంటే పది పది ఎనభై తొమ్మిది.
అవునండి.
అప్పుడు సుందరం ప్రవర్తన తన దగ్గర సరిగ్గా లేదని మీ కూతురు రాసిన లెటర్కి మీరు బదులుగా రాసిన లెటర్ ఇది.
అది
ఏ ఏ కంగారెందుకు? సొంత కూతుర్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడన్న విషయం తెలిసి ఏ అమ్మాయినా ఇలా కుశల ప్రశ్నలు వేస్తూ ఉత్తరం రాస్తుందా?
ఒకవేళ పొరపాటుగా పది తొమ్మిది ఎనభై తొమ్మిది అని రాయబోయి పది పది ఎనభై తొమ్మిది అని రాసుంటాను.
అప్పుడు మీ అమ్మాయి ఇరవై ఐదు తొమ్మిది ఎనభై తొమ్మిదిని రాసిన లెటర్ కన్నా ముందే రాసిన లెటర్ ఇదని మీరు చెప్తున్నారా?
అవునండి, అందుకే పెద్దళ్ళుని అడిగినట్టు రాశాను.
ఒక అబద్ధం నిజమని మళ్లీ మళ్లీ చెప్తే ఆ అబద్ధం నిజమవదు your honour. Vijayalakshmi ఇరవై ఐదు తొమ్మిది ఎనభై తొమ్మిదిన రాసిన లెటర్ సుందరం తన పట్ల తప్పుగా ప్రవర్తిస్తున్నాడు అని రాసింది. కానీ పది పది ఎనభై తొమ్మిదిన జానకమ్మ గారు రాసిన ప్రత్యుత్తరంలో ఆ విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి ఎక్కడా చూపలేదు. ఈ లెటర్ జానకమ్మ గారే రాశారన్నది నిరూపించబడ్డది. ఎనివే, విజయలక్ష్మి లెటర్ కేవలం కల్పించిన ఒక కట్టుకథ your honour. హత్యను ఆత్మహత్యగా మార్చిన కేసులు మనం ఎన్నెన్నో విన్నాం. కానీ ఒక ఆత్మహత్యను హత్యగా మార్చడం మొట్టమొదటిసారిగా ఇప్పుడే వింటున్నాం. ముద్దాయి సుందరానికి అగెనెస్ట్గా ప్రాసిక్యూషన్ వారు ప్రవేశపెట్టిన సాక్షులు సాక్ష్యాధారాలన్నీ అబద్ధమని నిరూపించబడ్డాయి. కాబట్టి విజయలక్ష్మి మరణం ఖచ్చితంగా ఆత్మహత్య your honour.
అయితే రాణి సాక్ష్యం?
తనొక ప్రాస్టిట్యూట్. డబ్బు కోసం ఒళ్ళమ్ముకునే వాళ్ళ సాక్ష్యానికి ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లేదు. సమాజంలో గౌరవ మర్యాదలతో బతుకుతున్న సుందరం మీద కొంతమంది గిట్టని వాళ్లు పాత కక్షతో పగ తీర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్లే విజయలక్ష్మి ఆత్మహత్యను హత్యగా మార్చారు. Your honour, the demoralised politics and irresponsible functioning has spoil harmony of the normal life. At this juncture, the only relief to the public is the court, which is the chief of the supreme justice. The court is the only refuge of the common people. Let the people not lose their hope in that too.
చట్టం ఒక చీకటి, దానికి వకీల్ వాదం ఒక దీపం. ఇది నేను చెప్పలా, టంగుటూరి ప్రకాశం గారన్నారు. ఆ చట్టం అనే చీకటిలో వకీలు యొక్క వాదం అనబడే దీపం వెలుగులో నిజాన్ని తెలుసుకోవాల్సిందిగా హానరబుల్ కోర్టు వారిని కోరుకుంటున్నాను. చేయని నేరానికి శిక్షను అనుభవిస్తున్న ఈయనను న్యాయస్థానం వారు కరుణతో విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను. That's all your honour.
Your honour, defence lawyer తన క్లయింటుని కాపాడాలని చూపించిన ఉత్సాహం మటుకే మిస్టర్ రాజా యొక్క థ్రెటనింగ్. అందుకోసం ఎన్ని చూపించినా నిజం అబద్ధమైపోదు. ఏదో సాక్షులను సాక్ష్యాలను అన్నీ అబద్ధమని మహా ఈజీగా చెప్పాడు మిస్టర్ రాజా. పడుపు వృత్తిలో ఉన్న రాణి సాక్ష్యం చెప్పకూడదా?
అది తప్పు your honour. రాణి చెప్పింది అబద్ధం. రాణికి సుందరం ఎవరో తెలియనే తెలియదు. కావాలంటే ఈ కోర్టులో ఉన్న ఎవరి మీదైనా కుట్రతో అటువంటి కేసు వేయవచ్చు. If you want verify this Mister Chandram, నువ్వు సరేనంటే నీ గురించి కూడా అటువంటి కేసు పుటప్ చేయొచ్చు.
Calm down Mister Raja, let him finish his argument. You can proceed Mister Chandram.
Veeraswamy చూపు సరిగా లేకపోయి ఉండొచ్చు, కానీ విజయలక్ష్మి ఇంట్లో తనని ఎవరో గట్టిగా పట్టుకుని బలవంతం చేశారు. అది వీరాస్వామి చూశాడు. ఆ ఇంట్లో సుందరం తప్ప వేరే మగాడెవరుంటారు? అదీ కాకుండా మిగతా సాక్షులు సాక్ష్యాలను పరిశీలించి చూస్తే అది సుందరమే అని చక్కగా తెలుస్తుంది.
Your honour.
Mister Raja, you will get your chance.
జానకమ్మల తేదీ రాయడంలోని తప్పు ఎవరికైనా జరగొచ్చు. It is common, even it is happens to you your lordship. ఒక అమ్మాయి ప్రేమించి వివాహం చేసుకుని సంతోషంగా జీవిస్తున్నప్పుడు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటుంది? ఆ? దీనికి ఆయన తరఫున ఎలాంటి సమాధానం చెప్పడం వీలు కాదు. అందువల్ల సుందరమే ఈ హత్య చేశాడని నేను గట్టిగా చెప్తున్నాను. That's all your honour.
Mister Raja, సాక్ష్యాలు సాక్షులు న్యాయస్థానానికో లేక ప్రతివాదికో సంబంధించినవిగా లేవు. విజయలక్ష్మిది హత్య అని చెప్పి ప్రాసిక్యూటర్ తరఫున చెప్పిన సాక్ష్యాలు సాక్షులు అబద్ధం చెప్తున్నారని చెప్పినా అవి నిరాధారం, తప్పుడు అని కొట్టిపారేయడం కుదరదు. నువ్వు చెప్పినట్టుగా అది ఆత్మహత్యే అని అనడానికి న్యాయమైన కారణాలుండాలి, అంతేగా?
Yes your honour.
నీ దగ్గర అటువంటి సాక్ష్యాలున్నాయా?
ఇంతవరకు లేవు, కానీ ప్రయత్నిస్తాను. అందుకు కొంచెం టైం కావాలి.
Sure, time is granted.
Thank you your honour.
ఈ విజయలక్ష్మి ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏ విధంగా కనుక్కోవాలి?
ఏమో నాకేం తెలుసు.
ఏంట్రా అరిగిపోయిన రికార్డులాగా నాకు తెలియదు తెలియదు అంటావు? కనుక్కుంటామనేగా మనం టైం తీసుకున్నాం, కనుక్కోవాలి కదా.
కనుక్కో.
ఈ కేసు అయిపోయే లోపల నా జుట్టు ఊడిపోయేటట్టుంది. ఎవరినడిగితే తెలుస్తుంది?
మిస్టర్ రాజా, కోర్టు అయిపోగానే నేనే మీకోసం వెతికాను, మీరు లేరు. కోర్టులో ఆ లెటర్ విజయలక్ష్మి రాసిందే అని నిరూపించడం వల్ల నేను నా అన్నయ్య గురించి తప్పుగా అర్థం చేసుకున్నాను. నన్ను క్షమించండి.
క్షమించాల్సిన ఆయన ఇంకా జైల్లోనే ఉన్నారయ్యా.
నువ్వు నేను నమ్మి ఏంటి ప్రయోజనం? కోర్టు నమ్మట్లేదు.
సార్, అది నా భార్య దస్తూరి కాదని కోర్టులో నేను చెప్తాను.
ఇప్పుడా అన్నని సపోర్ట్ చేస్తూ తమ్ముడు సాక్ష్యం చెప్తే ఎవరండి నమ్ముతారు? మిస్టర్ బాలు, నేను అడిగిన దానికి సరైన సమాధానం చెప్తావా?
చెప్తాను సార్.
విజయలక్ష్మి ఆత్మహత్య చేసుకుందని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతాను.
కారణం?
అది తెలియటం లేదు.
మీరు విజయలక్ష్మి ప్రేమించి పెళ్లి చేసుకున్నారా?
అవును.
ఒకే కాలేజీలో చదువుకున్నారా?
లేదు.
ఎలా కలుసుకున్నారు?
నేను పనిచేస్తున్న బ్యాంకులో విజయలక్ష్మి క్యాషియర్. అక్కడే నేను తను చూశాను. అప్పుడే ఆమెను ప్రేమించాను. ఆ పిల్ల నాకు నచ్చిందని అన్నయ్య అన్నాడు. అది తనతో చెప్పాను, తను ఒప్పుకుంది.
Mister Balu, shall I ask you something?
Please.
మీరు తనని కలవకముందు తనకు ఇంకెవరితోనైనా, I mean ఎవరినైనా ప్రేమించడం, వాళ్లతో గొడవ పడడం లాంటివి?
అటువంటిదేం లేదు సార్.
మీ వైఫ్ ఏ బ్యాంక్లో పనిచేసేది?
Indian bank.
Shekhar.
Vijayalakshmi ఆ ఒళ్ళు కాల్చుకుని చచ్చిపోయిన అమ్మాయేగా?
అవును, ఆవిడే.
ఈ బ్రాంచ్లోనే పనిచేసిందని నేను విన్నాను. కానీ నేను ఇక్కడికొచ్చి ఆరు నెలలే అయింది.
ఆహా, ఇక్కడ నటరాజ్ అనే పేరుతో ఎవరైనా పనిచేశారా?
నటరాజా? ఆ పేరున్న వాళ్ళు ఎవరూ లేరే.
సార్.
సార్, మీరు రాకముందు నటరాజ్ అనే పేరున్న అతను ఎవరైనా?
నేను రాకముందు జరిగిన విషయాల గురించి నన్ను అడిగితే నేను ఏ విధంగా సమాధానం చెప్పను?
అది కరెక్టే. ఆయనకి తెలియని విషయం గురించి ఆయన అడిగితే ఆయన ఎలా చెప్పగలరు చెప్పు? పైగా
మీతో మాట్లాడాలంటే బయట. ఇక్కడ నేను మేనేజర్. నా దగ్గర అడగాల్సిన ప్రశ్నలు అడిగితే నేను సమాధానం చెప్తా.
అది అది న్యాయం అంటే. నేను చెప్పలే అవన్నీ ఇక్కడ అడగటం ఎందుకని?
అవును.
ఏం సార్, మిమ్మల్ని సాయంత్రం అడగొచ్చుగా?
అడగొచ్చుగా, కానీ ఇప్పుడు కుదరదు.
Thank you.
ఐదు గంటల తర్వాత
ఇప్పుడు ఒకసారి వెళ్ళి చూద్దామా?
క్యాంటీన్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది.
చూశాను, టీ తాగుతున్నారు.
ఏంటి?
టీ టీ అంటున్నావేంటి? ఈ టైంలో ఎవరైనా టీ తాగుతారా?
సార్ రూల్స్ మిలిటరీ రూల్స్లా ఉన్నాయే.
ఏంట్రా?
అవును, మిలిటరీ రూల్సే. అయితే
ఏం లేదు సార్, మిమ్మల్ని మీరు జుజు జుజు అని కాల్చుకోండి అంతే, ప్లీజ్.
ఏం సార్, ఇరవై ఐదేళ్లుగా ప్యూనుగా ఉంటున్నాను, నన్ను అడగకుండా ఆరు నెలల ముందొచ్చిన ఆఫ్టర్ ఆల్ మేనేజర్ దగ్గర మీరు ఏం అడుగుతారు, ఆయన ఏం చెబుతాడు చెప్పండి.
మీరిప్పుడు ఇక్కడ ఏం చించుతున్నారు? గుద్దుతున్నారా? కొంచెం అక్కడికొచ్చి మమ్మల్ని కూడా గుద్దుతారా? రండి.
సార్ టీ తీసుకొస్తా. అన్నా ఆ విషయం చెప్పా కదా, నోట్ ఇవ్వండి.
హే, ఏం చెప్పావు నువ్వు? ఏదో విజయలక్ష్మి అనే ఆవిడే ఈ బ్యాంకులో పని చేసేదన్నావు. ఆ తర్వాత పని మానేసి చక్కగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందన్నావు. ఈ విషయం మాకు తెలిసిందేగా, దానికెందుకు నోటు?
సార్ విజయలక్ష్మి సంబంధించిన అన్ని విషయాలు చెప్పాగా సార్, నోట్ ఇవ్వండి సార్.
రా చూడన్నా, నటరాజు అనే అతను ఇక్కడ పనిచేశాడని చెప్పావు సరే, ఆ నటరాజు గురించిన విషయాలు నువ్వు మాకు వివరంగా చెప్పలేదే.
నటరాజు గురించి ఇంకా ఏం చెప్పాలి సార్, ఆయన పని మానేసి వెళ్ళిపోయాడని చెప్పాగా.
కానీ లోకాన్ని వదిలిపోలేదుగా, బ్రతికే ఉన్నాడుగా.
అదే కదా, వీణ్ణి కొట్టి చంపేస్తే బెటర్. ఏమయ్యా, చచ్చిన వాళ్ళ గురించి అడిగితే చచ్చిపోయారుగా ఎందుకు అడుగుతావంటావు, ఉన్నవాడి గురించి అడిగితే వాడు ఆ పని మానేసి వెళ్ళాడుగా ఎందుకు అడుగుతావంటావు. ఏం వేళాకోళమా? నువ్వు బాగుపడవు. నేను మొత్తం వీడికి రెండు వందల రూపాయలు ఇద్దాం అనుకున్నాను, వద్దంటున్నాడుగా పోనీ.
చెప్తాను సార్.
చెప్తావా? జాగ్రత్తగా విను. విజయలక్ష్మికి నటరాజ్కి మధ్య స్నేహం ఎటువంటిది? ఇటువంటిదా?
విజయలక్ష్మి నటరాజు ఆఫీసులో ఉన్నప్పుడు ఒకరికొకరు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉండేవాళ్ళు. లంచ్లో కూడా కలిసే భోంచేసేవాళ్ళు. అందుకే మీరు చెప్పిందే అర్థం అని చెబుతున్నా.
అవునా? వాళ్ళు లంచ్ కలిసి తినడం పెద్ద విషయమేం కాదు, బట్ పక్క పక్కనే కూర్చుని ఒకే బాక్స్లో తినేవాళ్ళ.
ఏంటి సార్, ఒక్కటిగా కలిసి సినిమాకెళ్ళిన వాళ్ళు కలిసి తినటం తప్ప.
రే రాజా, నన్ను కాపాడరా.
మరి తను ఎందుకు నటరాజును పెళ్లి చేసుకోవాలా?
మూడు వందలు. You wait, you come.
వీడెమ్మెల్యే అవుతాడు.
ఏదైనా అడగండి సార్.
ఎందుకు విజయలక్ష్మి ఆ నటరాజును పెళ్లి చేసుకోలేదు?
సార్, ఆ నటరాజు ఒక తాగుబోతెదవా, ఎంత డబ్బు వచ్చినా సరిపోయేది కాదు. తాగుడు రేసులు అని ఖర్చు చేస్తూ ఉండేవాడు. కానీ విజయలక్ష్మి తెలివిగలది. నటరాజు కన్నా అందమైన బాలు దొరికిన వెంటనే మనసు మార్చుకుంది.
అప్పుడు ఆ నటరాజు ఏం చేశాడు?
బతకడం తెలియనివాడా సార్?
నీకన్నా
ఏం సార్, పని చేస్తున్న బ్యాంకులోనే డబ్బులు కొట్టేశాడు సార్. ఉద్యోగం పోయే సమయం వచ్చింది. వెంటనే హెడ్ ఆఫీసు పోయి ఎవరెవరో కాళ్ళు చేతులు పట్టుకుని చివరి టైంలో డబ్బు తెచ్చి కట్టాడు సార్. అందువల్ల ఉద్యోగం మాత్రమే పోయింది.
వాడిప్పుడు ఎక్కడున్నాడు?
వాడు తిరుమలగిరిలో ఒంటరిగా ఉండేవాడు. ఇప్పుడు వాడు అక్కడే ఉంటున్నాడు. ఇవి.